Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మా టాపిక్ జై భారత్ రత్న బాలయ్య అని నినదిస్తున్నారు మన ట్రేడ్ పండితులు. మనకు తెలుసు కదా, నటసింహం బాలయ్య బాబు ఒక భయంకరమైన మానవతావాది అని. ఆయనంత సౌమ్యుడు, దయా హృదయుడు ఈ భూమి మీద లేడు అని ఒప్పుకొని తీరాల్సిందే. ఓ పాలి ఆయన ప్రస్థానంలోకి వెళ్తే ఆయన కెరీర్ జనరేషన్స్ని ఇన్స్పైర్ చేసే కెరీర్ అన్నమాట. ఇండస్ట్రీకి వచ్చిన ప్రతి ఒక్కళ్ళు ఆయన్ను చూసే మేము ఇండస్ట్రీలోకి అడుగెట్టాం అని చెప్పటం కోకొల్లగా చూస్తూ ఉంటాం. ఒక ఉత్తేజ్, ఒక రవితేజ మొదలుకొని ఇప్పటి జనరేషన్ ఆర్టిస్టు, టెక్నీషియన్లు సైతం బాలయ్యే మా ఇన్స్పిరేషన్, ఆయన స్వయం కృషితో వచ్చిన తీరే మాకు ఆదర్శం అని చెప్పుకుంటూ తిరుగుతూ ఉంటారు. ఎన్టీఆర్ వారసుడిగా ఇండస్ట్రీకి వచ్చినా కూడా బాలయ్య ఎంతో కష్టపడి శ్రమపడి క్యారెక్టర్ ఆర్టిస్ట్గా స్టార్ట్ చేసి ఇలన్గా మెప్పించి టాప్ హీరో అయిన విధానం చాట్ జీపీటీ కూడా అంతుబట్టని డీప్ ఫేక్ ఏఐ అనే చెప్పాలి. అసలు ఒక మనిషి అంచెలంచెలుగా ఎక్కడి నుంచో ఎక్కడికో ఇంతలా ఎదగచ్చా అని నిరూపించిన జనరేషనల్ ఇన్స్పిరేషన్ బాలయ్య అని చెప్పడంలో ఎటువంటి జోకు లేదు. కమల్ హాసన్ని, రజనీకాంత్ని కాసేపు మిక్సీలో వేస్తే బాలయ్య బయటికి వస్తాడు. అసలు ఆ నటనకి ముగ్ధుడవని మనిషి ఉన్నాడంటే ఆడు మనిషే కాదు అనేది నిర్వివాదాంశం. ఇక నటనలో కమలం సార్ని, స్టైలింగ్లో రజనీకాంతం అంకుల్ని సైతం ఎడమ చేత్తో తన్ని అవతలేసే సత్తా బాలయ్యకే సొంతం. ఇక డ్యాన్స్ విషయానికి వస్తే ఆల్ ఇండియాలో బాలయ్యని కొట్టే మగాడే ఇంకా పుట్టలేదు అని మొన్నే గిన్నీస్ రికార్డ్స్ వాళ్ళు కూడా తేల్చి చెప్పిన సంగతి మనకు తెలిసిందే. ఒక ప్రభుదేవ వచ్చాడన్నా, ఒక లారెన్స్ ఇండస్ట్రీలో అడుగు పెట్టాడన్నా దానికి కారణం బాలయ్య అన్నమాట. టాలెంట్ని ఒడిసి పట్టి బలవంతంగా పైకి లేపడంలో బాలయ్య కృషి అమోఘమనే చెప్పాలి. ఇక ఇంకో ఎలిమెంట్ ఏమంటే సభ్యతకు కుర్తా కోటు వేసి కింద ప్యాంటు తగిలిస్తే అదే బాలయ్య. మనం ఎన్నో పాళ్ళు చూసాం ఆయనకు ఆడవారంటే ఎంత గౌరవమో. పబ్లిక్ స్టేజ్ల పైన మైక్ ఎత్తుకుంటే చాలు, అమ్మాయి కనిపిస్తే రెండు చేతులెత్తి మొక్కాలి, లేకుంటే అట్లీస్ట్ సెల్యూట్ అయినా చెయ్యాలి అని యువతకు దిశానిర్దేశం చేస్తూ ఉంటాడు ఎప్పుడు. ఇక సాటి కళాకారులను, కొలీగ్స్ని ఎలా గౌరవించాలో మన బాలయ్యే ఆదర్శం అన్నమాట.
అసెంబ్లీలో లాంటి చట్టసభల్లో సైతం తన సాటి ఆర్టిస్టులని ఎంతలా గౌరవిస్తాడో మనం ఈ మధ్య కూడా చూసాం. ఇంకా దాన ధర్మాలు, సేవా కార్యక్రమాల విషయానికి వస్తే అబ్బో నా భూతు నా భవిష్యత్ అనే చెప్పుకోవాలి. ఒక బ్లడ్ బ్యాంక్ అయితేనేమి, ఒక I bank అయితేనేమి, ఒక ఐసిఐసిఐ బ్యాంక్ అయితేనేమి, ఒక హెచ్డిఎఫ్సి బ్యాంక్ అయితేనేమి, ఆయన నెలకొల్పని బ్యాంకు లేదు, ఆయన చేయని సేవ లేదు అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. అంతెందుకు, 5 ఏళ్ల క్రితం కోవిడ్ లాక్డౌన్ వచ్చినప్పుడు చూశాం కదా, ఆయనే ముందుగాల రేసుగుర్రంలో ముందుకు దూకి ఒక ట్రస్ట్ని ఏర్పాటింగ్ చేసి తానే ముందుగా కోటి రూపాయల వరకు డొనేటింగ్ కూడా చేసేసి తర్వాత అందరూ స్టార్స్ని ఆర్టిస్టులని డొనేట్ చేసేలా ఇన్స్పైరింగ్ కూడా చేసేసి తర్వాత ఆ నిధులతో పనులు లేని సినీ కార్మికులకు నిత్యావసర వస్తువులను ఎలా పంపిణీ చేశాడో అందరం చూసాం. అంతెందుకు, ఆయన సొంత నిధులతో ముందుగానే చెప్పుకున్నాం కదా దానవీర శూరకర్ణ అని, ఆ కోటాలో ఆయన ఉచితంగా ఆక్సిజన్ సిలిండర్లు సైతం ప్రతి జిల్లాకి సరఫరా చేసిన విధానం అమోఘం అని చెప్పుకొని తీరాల్సిందే. ఇక అన్నింటికీ మించి ఇండస్ట్రీ సమస్యల గురించి ఆయన జండు బాంబు సైతం రాసుకోకుండా ఆలోచించే విధానానికి హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందే ఎవరైనా. అటు కేసీఆర్ ఉన్నా, ఇటు చంద్రబాబు ఉన్నా, అటు రేవంత్ అన్న ఉన్నా, ఇటు జగనన్న ఉన్నా ఆయన చూపే చొరవ, తెగువ, ఇండస్ట్రీ తర్వాతే నేను అని ముందుకొచ్చే విధానం చూస్తే ఎవడైనా బాలయ్య ఫ్యాన్ అవ్వాల్సిందే అనమాట. అందుకే బావ కోటాలో ఎన్ని అవార్డులు వచ్చినా కూడా జనం కోటాలో బాలయ్యకి భారతరత్న అవార్డు రావాల్సిందే అని ముమ్మరంగా ఉద్ఘాటిస్తున్నారు మన ట్రేడ్ పండితులు. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinion. See you again.